అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? పిల్లలకు మనం గుణింతాలు క్ష గుణింతం వరకు నేర్పించాం కదండి. అయితే ఈరోజు లాస్ట్ గుణింతము, అదే బండిరా అంటే రా గుణింతము పిల్లలకు ఎలా చదవాలి, ఎలా రాయాలి అనేది నేర్పిద్దామండి. మరి ఇదే ఇంకా ఈ రోజుతో ఈ గుణింతాలన్నీ కూడా పిల్లలకు కంప్లీట్ చేసాం కదా. నెక్స్ట్ ఏం నేర్పిస్తానో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి. మరి ఇప్పుడైతే ఈ బండిరా గుణింతం అయితే పిల్లలకు నేర్పిద్దాం. రా చూడండి, గుణింతము రా. మనము వర్ణమాలలో చదివేటప్పుడు బండిరా అంటాము, గుణింతాల దగ్గరికి వచ్చేసరికి రా అనే అంటాము. చూడండి, రా, రాకు దీర్ఘమిస్తే రా, రా గుడిస్తే రి, రా గుడి దీర్ఘమిస్తే రీ, రా కొమ్మిస్తే రు, రా కొమ్ము దీర్ఘమిస్తే రు, రాకు రుత్వమిస్తే రు, రాకు రుత్వం దీర్ఘమిస్తే రు, రాకేత్వమిస్తే రే, రాకేత్వం దీర్ఘమిస్తే రే, రా కింద ఐత్వమిస్తే రై, రాకోత్వమిస్తే రో, రాకోత్వం దీర్ఘమిస్తే రో, రాకౌత్వమిస్తే రౌ. రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రాకు రెండు సున్నాలు పెడితే రహ. చూసారు కదండి, ఇది గుణింతము. దీన్ని సేమ్ అన్ని గుణింతాలానే ఇది కూడా అలానే చదవాలి. రా, రాకు దీర్ఘమిస్తే రా, రాగుడిస్తే రి, రాగుడి దీర్ఘమిస్తే రీ, రా కొమ్మిస్తే రు, రా కొమ్ము దీర్ఘమిస్తే రు, రాకు రుత్వమిస్తే రు, రాకు రుత్వం దీర్ఘమిస్తే రు, రాకేత్వమిస్తే రే, రాకేత్వం దీర్ఘమిస్తే రే, రాకి దైత్వమిస్తే రై, రాకోత్వమిస్తే రో, రాకోత్వం దీర్ఘమిస్తే రో, రాకౌత్వమిస్తే రౌ. రాకు సున్నా పెడితే రం, రాకు రెండు సున్నాలు పెడితే రహ. ఇది నేను ఇప్పుడు ప్రతి గుణింతంలో అండర్లైన్ ఎందుకు చేస్తున్నానో తెలుసు కదండి. దీర్ఘము ఎక్కడ తీయాలి ఆ అక్షరం దగ్గర మాత్రం నేను ఇలా అండర్లైన్ చేస్తున్నాను. అన్ని గుణింతాలకి కాటు రా గుణింతం వరకు కూడా నేను అలానే నేర్పించాను కదండి. మీరు కూడా మీ పిల్లలకి అలానే నేర్పించండి. వాళ్ళకు పర్ఫెక్ట్గా వచ్చినాక ఈ లైన్స్ పెట్టుకునే అవసరం లేదు.
ఎందుకంటే వాళ్ళకి అప్పటికి ఇంకా అలవాటు అయిపోయి వాళ్ళు ఓన్గా చదవడము, ఓన్గానే వాళ్ళు రాయడము అనేది చేస్తే ఇంకా ఇవన్నీ కరెక్ట్గా చదివినప్పుడు ఈ లైన్స్ అయితే అవసరం లేదండి. ఓకేనా? ఇలా రాగుణింతము ఇలా రాసి పిల్లలకు నేర్పించండి. కరెక్ట్గా చదవడం అయితే నేర్పించండి. ఈ గుణింతాలు ఇప్పుడు కంప్లీట్ అయినాయి కదా అని మళ్ళీ పిల్లలకు రాయించకుండా ఉండొద్దు. వాళ్ళకి ప్రతిరోజు వాళ్ళకు చాలా అలవాటయ్యి వాళ్ళు పదాలు చదవడము, పదాలు రాయడము అలాంటిది ఖచ్చితంగా వాళ్ళు చేస్తేనే అప్పుడు మన ఖచ్చితంగా పిల్లలకు కా గుణింతం నుండి రా గుణింతం వరకు ఏవో కొన్ని కొన్ని గుణింతాలు, రెండు లేదంటే ఒక నాలుగు గుణింతాలు అలా ప్రతిరోజు రాయించండి, చదివించండి. మీరు కొన్ని అక్షరాలను రాసి అది ఏంటి అనేది చదివించండి. ఇప్పుడు చూడండి, ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, ఇదేంటి అని చదువు. కాకు దీర్ఘమిస్తే కా అని పిల్లలు చదవాలి, మన హెల్ప్ లేకుండా చదవాలి. ఇప్పుడు ఇది ఇలా ఇచ్చాము, ఇది ఏం అక్షరం అంటే వాళ్ళు టకాలన చెప్పేసేయాలి ఆలోచించుకోకుండా. చాగుడిస్తే చీ అని చెప్పాలి. నెక్స్ట్ ఈ అక్షరం ఏంటి? ఠాగుడు దీర్ఘమిస్తే ఠీ అంటే ఒత్తి పట్టి పలుకుతున్నారా లేదా అది కూడా అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ ఇలా ఇచ్చాము, చాకం దీర్ఘం ఇస్తే చూ. మనం రాయగానే పిల్లలు చదివేటట్టుగా చేయాలి. అలా చేస్తేనే పిల్లలకు ఈ గుణింతాలు అనేవి మనం నేర్పించినవి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అండి. సో పిల్లలకు మీరు ప్రతిరోజు వాళ్ళకు వచ్చే వరకు గుణింతాలు రాయించండి, చదివించండి. వీడియోస్ చాలా ఉన్నాయి కదండి, కా నుండి రా గుణింతం వరకు వీడియోస్ ఉన్నాయి. అవి ఒకసారి పిల్లలకు చూపెట్టండి, ఎలా చదవాలనేది నేర్పించండి. ఇంకా తెలుగులో వాళ్ళు పర్ఫెక్ట్గా రాయడానికి, చదవడానికి, మాట్లాడడానికి అవకాశం ఉంటుంది ఇవన్నీ నేర్చుకుంటే. కాబట్టి నా వీడియోస్ అన్నీ కూడా మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతాయని అనుకుంటున్నానండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ వల్ల ఈ నోటిఫికేషన్ ద్వారా, అంటే ఈ వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో ఇంకా కొంతమందికి వెళ్తాయండి. మనము పిల్లలను ట్యూషన్స్ పంపిస్తాము, మనీ పే చేస్తాము, వాళ్ళకు ఎంతవరకు వస్తుంది రాదా అనేది మనమైతే చెక్ చేయం, ఎందుకంటే ట్యూషన్ పంపిస్తున్నాం కదా అని. కానీ ఇవైతే మన ఇంట్లో మన పిల్లలకు ఎలాంటి ఫీజు అవసరం పే చేయని అవసరం లేదు. కొంచెం టైము స్పెండ్ చేస్తే చాలు. మనం బయటికి పిల్లలను తీసుకెళ్ళడము, తీసుకురావడం అలా కూడా టైం మనకు వేస్ట్ అవ్వదు. మన ఇంట్లో కూర్చొని మన పిల్లలకు మనము ఇలా నేర్పించవచ్చు పర్ఫెక్ట్గా. మనకు వాళ్ళకి ఎంతవరకు అర్థమవుతుంది, అర్థం అవ్వట్లేదు అనేది మనకు తెలుస్తుంది, ఎందుకంటే మనమే నేర్పిస్తాం కాబట్టి. కాబట్టి ఇది ఖచ్చితంగా మీకైతే యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.